రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి ఆల్రెడీ మనకు కాటన్ సీడ్ యొక్క సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, అంటే మనకు పత్తి విత్తనాలు మార్కెట్లోకి రావడం జరుగుతుంది కాబట్టి ఆ, మాకు కూడా ఇంకొక రెండు మూడు రోజులు పత్తి విత్తనాలు కూడా వస్తాయండి. మీకు వీలైతే దాని గురించి సపరేట్ ఒక వీడియో చేసి చూపిస్తాను. ఆ మెయిన్గానైతే మరి ఈ పత్తి విత్తనాల విషయానికి వచ్చేసరికి మార్కెట్లో చాలా కంపెనీలో చాలా రకాల వెరైటీలు ఉంటాయి కాబట్టి మరి రైతుకు దిగుబడి పరంగా బాగా దిగుబడి రావాలి. అదేవిధంగా మనకు ఈ పురుగును తట్టుకునేటువంటి ఏదైతే కేసీఆర్ పురుగు అంటాం, గులాబీ రంగు పురుగు అంటాం కదా, రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా కొన్ని విత్తనాలు మరి గింజ బరువు కూడా ఉండాలి కాబట్టి దానివల్ల రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి మరి ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలి అనే దాన్ని తెలుసుకుంటూ మా ఏరియాకైతే చాలా వరకు రైతులు చెప్పినటువంటి మాట ఏంటో మీకు చెప్తానండి. పత్తి పెట్టుకొని మళ్ళీ మక్క వేసుకుంటా అని చెప్పి చాలా మంది రైతులు అంటున్నారు. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం మా ఏరియాకైతే పత్తి పీక్కొని మక్క వేసుకున్న ప్రతి ఒక్క రైతు కూడా లాభంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా వరకు రైతులు ఎవరైతే తోట పెట్టి నష్టపోయి ఉన్నారో కంపల్సరీ మీరు తోట కాకుండా ఒకసారి మీరు పత్తి పెట్టుకొని పత్తి పీక్కొని మక్క వేసుకున్నట్లయితే మీకు లాభం వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మరి పత్తి పెట్టుకునే ప్రతి ఒక్క రైతు కూడా మొక్కజొన్నలు వేసుకోవాలంటే ఎలాంటి పత్తి విత్తనాలు వేసుకోవాలి అనే దాని గురించి మీకు ఈ రోజు ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మరి మొక్కజొన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి పత్తి విత్తనాలు పెట్టుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తక్కువ కాలంలో ఎలాంటి పత్తి విత్తనాలు వేసుకోవాలి అనేది చూసినట్లయితే మనకు రాశి కంపెనీలో ఒకటి షిఫ్ట్ అండి. ఈ తక్కువ కాలంలోనే మీకు ఈ పత్తి అనే పంట చేతికి వస్తుంది. దాన్ని పీక్కొని తద్వారా మీరు మొక్కేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మీకు మరొకటి క్రిస్టల్ కంపెనీలో సిసిహెచ్ త్రీ సిక్స్ నైన్ అండి. ఇది కూడా మీకు పెద్దకాయ సైజ్ అండి, దగ్గర క్రాప్ త్వరగా క్రాప్కి వస్తుందండి. దీన్ని మీరు వేసుకున్నా కూడా మీకు మొక్కజొన్న వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరొకటి మనకు టాటా కంపెనీలో ఆర్టిసన్ ఉంటుంది. ఇది కూడా మీకు తక్కువ డ్యూరేషన్ అండి, అంటే మనకు త్వరగా క్రాప్ వస్తుంది. దాని ద్వారా నీకు మొక్క వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మీకు మరొకటి ఏదైతే మనకు వేద సీడ్ ఉందో సదనంద, ఒకప్పుడు సదనం వేద సీడ్లో ఉండేది, అదే కంపెనీలో మనకు వచ్చేసి ప్లాటినం అండి. ప్లాటినం అనేది కొంచెం కాయ సైజ్ చిన్నగా ఉంటుంది కానీ ఆ లోపల ఉన్న గింజ బరువెక్కుతుంది కాబట్టి దానివల్ల నీకు ఏదైతే మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్లాటినం కూడా మీకు తక్కువ డ్యూరేషన్ అండి, అంటే మనకు త్వరగా క్రాప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్లాటినం కానీ వానపాముల సీడ్లో మీకు వచ్చేసి ఒకటి మీకు విశ్వ అని ఉంటుంది. ఈ విత్తనాలు మీకు త్వరగా క్రాప్ అవడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి ఇలాంటి విత్తనాలు ఎవరైతే రైతులని పత్తి పీక్కొని నెక్స్ట్ మక్కేసుకుంటారు అనుకుంటున్నారో కంపల్సరీ మీరు నేను చెప్పినటువంటి ఈ విత్తనాలు వేసుకొని మీకు అనుకున్నంత దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి మెయిన్ గా ఇందులో కొన్ని మీరు సాల్పత్తి పెట్టుకోవాలండి. అదేంటో కూడా మీకు చెప్తాను. సాల్పత్తి పెట్టుకునేటటువంటి విత్తనాలు వచ్చేసి మనకు రాశిలో షిఫ్ట్ ఒకటి. ఎకరానికి మనం మాక్సిమం రెండు ప్యాకెట్లు పెడుతుంటాం పత్తి విత్తనాలు. ఎవరైతే ఈ రాశి కానీ పత్తి విత్తనం పెట్టుకుంటున్నారో మీరు కంపల్సరీ ఎకరాన మూడు ప్యాకెట్లు పెట్టుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మీకు పత్తి అదనంగా ఒక రెండు మూడు క్వింటలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా నీకు ఒక ఎకరానికి వచ్చేసి ఈ సాల్పత్తి పెట్టుకుంటే పన్నెండు నుంచి పదిహేను క్వింటల మధ్యలో దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీకు నెక్స్ట్ మొక్కజొన్న వేసుకున్నా కూడా లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాశి షిఫ్ట్ ఎవరైతే పెట్టుకుంటున్నారో కంపల్సరీ మీరు సాల్పత్తి పెట్టుకునే ప్రయత్నం చేయండి, అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి మరొక మరొకటి సాల్పత్తి పెట్టుకునేది వచ్చేసి ప్లాటినం అండి. ఈ ప్లాటినం కూడా మీరు ఎకరానికి ఒక మూడు ప్యాకెట్లు పెట్టుకున్నట్లయితే మీకు ఏదైతే నేను చివరికి చెప్పినటువంటి పదిహేను క్వింటల దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువ చెప్పడం లేదు, పన్నెండు నుంచి పదిహేను మధ్యలో వస్తాయి మీకు కంపల్సరీ. కాబట్టి ఈ ప్లాటినం ఒకటి, షిఫ్ట్ ఒకటి, ఇవి రెండు మాత్రం మీరు కంపల్సరీ నేను పెట్టుకోవాలనుకుంటే మాత్రం మూడు ప్యాకెట్లు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మీకు ఏదైతే మన క్రిస్టల్ కంపెనీలో త్రీ సిక్స్ నైన్ ఉందో మీరు సాల్పత్తి పెట్టుకున్నా పర్లేదు, డబ్బా పత్తి పెట్టుకున్నా పర్లేదు. ఇంకోటి మీకు ఏదైతే టాటా కంపెనీలో ఆతీస్ ఉందా ఇది కూడా మీరు డబ్బా పత్తి పెట్టుకున్నా పర్లేదు, అదే విధంగా సాల్పత్తి పెట్టుకున్నా పర్లేదండి. ఈ విత్తనాలు మాత్రం మీకు మెయిన్ గా కాయసైజ్ బాగా ఉంటుంది. ఏదైతే మనం చెప్పినటువంటి ఆతీస్ కానీ త్రీ సిక్స్ నైన్ కానీ కాయసైజ్ బాగుంటుంది. కూలి వాళ్ళు తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. లోపల గింజ కూడా మీకు బరువెక్కే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తద్వారా నీకు వెయిట్ పెరుగుతుంది కాబట్టి దాని ద్వారా నీకు లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే రైతులు నేను ఎవరైతే రైతులు నేను ఈ పత్తి పెట్టుకొని నెక్స్ట్ పత్తిని ఏరుకున్న తర్వాత పత్తిని పీక్కొని మక్క పెట్టుకుని అనుకున్నారో ప్రతి ఒక్క రైతు కూడా నేను వీడియోలు చెప్పిన ప్రతి ఒక్క విత్తనం కూడా మా ఏరియాకు చాలా వరకు రైతులు పెట్టుకొని పది నుంచి పదమూడు క్వింటాలు పదిహేను క్వింటాలు తీసిన రైతులు కూడా ఉన్నారు. కాబట్టి మాక్సిమం పది నుంచి పదిహేను క్వింటాల మధ్యలో మీకు దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే రైతులు మొక్కజొన్న పెట్టుకోవాలనుకుంటున్నారో ఈ విత్తనాలు మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి, అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మరి మనకు మరొక వీడియో కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మీకు మెయిన్గా మరి ఏ నెలకు ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలి అనే దాని గురించి చెప్తాను. అది నెక్స్ట్ వీడియో మనం తెలుసుకుందాం. ఇప్పుడైతే మీరు ఎవరైతే మొక్కజొన్న పెట్టుకోవాలనుకున్నారో కంపల్సరీ మీరు ఈ వీడియో చెప్పిన విత్తనాలతో పాటు మీ ఏరియాకి ఏదైనా ఉంటే తీసుకోండి. ఏదైతే మనం తక్కువ డ్యూరేషన్ అంటే మనకు త్వరగా మనకు క్రాప్ రావాలంటే మీ ఏరియాకి ఏమైనా అందుబాటులో ఉంటే అవి కూడా తీసుకోండి. మా ఏరియాకు మెయిన్గా అయితే రైతులు ఒకటి పెడుతుంటారు. మరొకటి మర్చిపోయాను, మనకు కోర్ సీడ్లో వచ్చేసి తిలక్ అని ఉంటుందండి. ఈ తిలక్ కూడా మీకు తక్కువ డ్యూరేషన్ అంటే త్వరగా మీకు క్రాప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కోర్ సీడ్లో మనకు తిలక్ అండి. ఇది కూడా మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఒకటి మీకు మళ్ళీ చెప్తున్నాను, రాశి కంపెనీల షిఫ్ట్ ఒకటి, క్రిస్టల్ కంపెనీల సిసిఎస్ త్రీ సిక్స్ నైన్ ఒకటి, ఆ టాటా వాళ్ళది ఆతిస్ ఒకటి, మనకు వేద సీడ్ వాళ్ళ ప్లాటినం ఒకటి, వానపంల సీడ్ వాళ్ళ ఒకటి వచ్చేసి మనకు విశ్వ ఒకటి, తిలక్ సీడ్ వచ్చేసి మనకు అంటే కోర్ సీడ్ వాళ్ళది తిలక్ ఒకటి. ఈ ఆరు అయితే మీకు ఒక మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాకి ఇంకేమైనా త్వరగా క్రాప్ వచ్చే విత్తనాలు ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్లో తెలియజేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మెయిన్గానైతే ఈ సీడ్లు మాత్రం మా ఏరియాకి పెట్టిన ప్రతి ఒక్క రైతు కూడా పది నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు క్వింటాలు వచ్చిన రైతులు కూడా ఉన్నారు. కాబట్టి కంపల్సరీ మీరు ఈ విత్తనాలను పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు మరి ఎలాంటి మొక్కజొన్న విత్తనాలు వేసుకోవాలని కూడా ఒక వీడియో చేస్తాను. మొక్కజొన్న సంబంధించినటువంటి సీడ్ కూడా వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్ ఓపెన్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీకు మరొక పత్తి విత్తనం వీడియో చేస్తాను. ఏ నెలకు ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.